హలో అందరికీ, 6 నెలల నుంచి 3 సంవత్సరాల వరకు పిల్లలకి తినగలిగే సెర్లాక్ అయితే చూపిస్తానండి. బయట ఉండే సెర్లాక్లో షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి పిల్లలకి ఎక్కువ పెట్టకూడదు. ఇది మా పాప కోసం తయారు చేస్తున్నాను. 6 నెలల పిల్లలకి స్టార్ట్ చేసేలా ఉంటే ఇందులో అన్నీ కొంచెం కొంచెం తీసుకోండి. అండ్ శనగపప్పు, ఈ నూక కూడా అవాయిడ్ చేయండి, ఎర్ర నూక. ఎందుకంటే శనగపప్పు వాళ్ళకి కొంచెం మలబద్ధకం వచ్చేలా ఉంటుంది, గ్యాస్ ఫామ్ అవుతుంది. సంవత్సరం తర్వాత పిల్లలకి అయితే మాత్రం ఇది ఈజీగా చేయొచ్చు. దీనికోసం డీటెయిల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి నాకు. నేను ఇవన్నీ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఇందులో ఓట్స్, ఆ పప్పులన్నీ మంచిగా కడిగేసుకొని ఒకరోజు ఫ్యాన్ కింద ఆరబెట్టాను ఒక పూట అంతాను. అవి మంచిగా వేపుకున్న తర్వాత అందులో వాము, కొంచెం జీలకర్ర కూడా వేసాను. జీలకర్ర వాము ముందు వేయకూడదు, వాటర్లో తేలిపోతాయి కాబట్టి. నెక్స్ట్ అవన్నీ వేగిపోయిన తర్వాత నేను ఓట్స్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులో మీరు మకానా కూడా యాడ్ చేయొచ్చు. ఇవన్నీ మంచిగా మళ్ళీ చల్లారబెట్టుకోవాలి. మొత్తం చల్లారిపోయిన తర్వాత పొడి చేసేసుకోవాలి. దీన్ని ఎలా పెట్టాలో కూడా వీడియో చేస్తాను, అది కావాలంటే కామెంట్ చేయండి. అంతే వీడియో, బాయ్.